కూటమి ప్రభుత్వము ఫెయిల్ అని ప్రతి ఒక్కరు అంటున్నారు.
ఉమ్.
ఎందుకు అంటున్నారు చెప్తా.
నా చెప్పు
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువైపోయి దళితుల పైన దాడి అయితే కూడా అస్సలు పట్టించుకోవడం లేదు అని అంటున్నారు.
ఆ.
ఏమంటారు?
ఇది దాడి చేయడానికి ప్రభుత్వం వస్తుందేమా? నాకు అర్థం కాకదే. నువ్వు తెలివి తక్కువ ప్రశ్న వేస్తున్నావు నువ్వు.
తెలివి తక్కువనా ఇప్పుడు
కాదు దళితులపై దాడులు చేస్తారా? చాలా దాడులు చేయడానికి ప్రభుత్వాలు వస్తాయా?
మొన్న ఒక సర్పంచ్ స్టేజ్ కూడా ఎక్కిలేదు కదా
ఒక సర్పంచ్ ని స్టేజ్ దింపిన ఎమ్మెల్యే పొత్తు ప్రభుత్వమే
ఆ.
దళితుడు అని చెప్పి స్టేజ్ కూడా ఎక్కనీయలేదు కదా.
అదేముండదబ్బా, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి ఏ మ- పెద్ద నాయకులు స్టేజ్ మీద ఉంటారు, చిన్న నాయకులు కింద ఉండాలి.
పిఠాపురంలో దళితులు
ఎవడో పైకి ఎక్కేస్తుంటే కుదరదు కదా. అంటే
సర్పంచ్ కదా ఆయన
తిరు- తిరుపతిలో ఒక దళితుడిని కొట్టి నోట్ల మూత్ర విసర్జన చేసిండ్రు.
దాడి దళితుడు అవ్వచ్చు
ఏ ప్రభుత్వం పట్టించుకోవాలి?
ఏంటా మీరు కొత్త కొత్త మాటలు చెప్తున్నారు, కొత్త కొత్త చెప్తున్నారు. టీవీలో కానీ ఎక్కడ మా వీడియో మాధ్యమాల్లో కానీ చూసా కాదు
సరే అందరి ఓకే అందరికి తెలిసిందే అడుగుతాము. పిఠాపురంలో దళితులు వెలివేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు?
సార్ మీరు ఓన్లీ పవన్ కళ్యాణ్ చూస్తున్నారు అన్నట్టు
దళితుల్ని వెలివేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిపోవడం ఏంటబ్బా?
మాట్లాడలేదు.
ఏడ మాట్లాడారు
మాట్లాడలేదు కదా
బ్రహ్మాండంగా.
ఒక సందర్భం, ఒక వీడియో చూపియండి.
అంటే
టీడీపీ గెలిచినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి ఎలాగ ముందు ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడిండో గెలిచిన తర్వాత ఎందుకు అంత నోరు ముడుచుకున్నాడు?
ఉమ్, ఏ నోరు మూసుకోవడం ఉందా? నాకు అర్థం కాదు.
సార్ దళితుల తరపున దళితుల కోసం
ఎక్కడ నోరు మూసుకున్నాడు చెప్పు
ఇప్పుడు ఎవడికో ఎవడో ఒకడు ఇవన్నీ ఎందుకబ్బా?
నిలబడుతున్నాడు.
నిన్న జగన్ జగన్ కాన్వాయ్ కింద ఇద్దరు పడిపోయి చనిపోయారు
నేను పవన్ కళ్యాణ్ విసిరించలేదు నేను పవన్ కళ్యాణ్ ఫ్యానే
ఒకరే
సార్
కానీ
నో నో నో
జగన్
బాధ
జగన్ కాన్వాయ్ కి మొన్న పర్యటనలో ఇద్దరు చనిపోయారు ఈ వాటికి ఎందుకు
జగన్ ఆపండి సార్ అధికారం
కాదు అది అది సీఏ సీఏ చెప్పాడు కదా
మాట్లాడలేదు చెప్పు నిన్నటిది
ఎక్కడ
జగన్ కాన్వాయ్ కాదంట బయట కారంట అది సీఎం చెప్పాడు
నిన్న జగన్ కాన్వాయ్ కింద ఒక వ్యక్తి చనిపోయాడు
ఆల్రెడీ చెప్పినారు
ఆ.
ఆ.
జగన్ పర్యటనలో ఇంకో వ్యక్తి చనిపోయాడు ఇద్దరు చనిపోయాడు కనీసం ఒక వ్యక్తికి శ్రద్ధాంజలి ఘటించాడా?
ఆయన ఏమైనా సీఎం కాదు సార్
పోనీ ఆయన కుటుంబానికి ఒక పది లక్షల రూపాయలు ఇచ్చాడా
ఆల్రెడీ డబ్బులు ఇచ్చినాడు కూడా
కడప అన్నా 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 అన్నా
ఎవరికి ఎవరికి
పది లక్షలు ఇచ్చినాడు కూడా
అన్నా అన్నా
ఆ కర్రలో ఇచ్చుండడు
డబ్బులు
అన్నా అన్నా కడప
అన్నా మీరు ఆపండి అన్నా.
నిజ జీవితంలో ఐదు కర్రలో ఇచ్చుండడు ఆయన మీరు ఇవన్నీ చెప్పకండి
కడప జిల్లాలో కడప జిల్లాలో పుగోల్ అన్నా
అది మేము అది మేము నువ్వు
అబ్బా.
అన్నా నాకు చెప్పు కడప
కూటమి
చూడకపోతే
జిల్లాలో పుగోల్ చెరువులో ఘాట్లో ఏంది నలుగురు చనిపోతే గిన
ప్రభుత్వం దళితులను వెలేస్తుంది ఏమంటారు
అదే అతను చెప్తుందిలే
ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి.
ఏ, మీరు చెప్పినంత అనాగరిక ప్రపంచంలో దళితుడు గాని
మన సీఎం ఎవడు ఇచ్చిండా
అన్న
ఇంకొకడు గాని లేడు.
ఏమీ లేదు.
మన రామగిరి మండలంలో గ్యాంగ్ రేప్ జరిగింది.
లే- అయ్యా నువ్వు ఆపనా
దాని గురించి పవన్ కళ్యాణ్ ఏమన్నా మాట్లాడినాడా?
ఏ గ్యాంగ్ రేపు
పదనా పద్నాలుగేళ్ళ పద్నాలుగు మంది కలిపి పదహైదేళ్ళ అమ్మాయిని రేప్ చేసి గ్యాంగ్ రేపు ఆ?
ఆ.
ఒకసారి ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది దాని
అంటే మీరు చూస్తలేరు
అంటే వాళ్ళు
గురించి ఏమన్నా మాట్లాడారా
అంటున్నారు
గ్యాంగ్ రేప్ ఎప్పటి నుంచి చేస్తున్నారు వాళ్ళు?
అది మాట్లాడు.
అదే ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తుంది అంటే గ్యాంగ్ రేప్ చేసినప్పుడే ప్రెగ్నెన్సీ
ఏంది జగన్ ప్రభుత్వంలో వచ్చేసి
వన్
అన్నా నువ్వు
వచ్చేస్తుందా
ఇయర్ నుంచి జరుగుతుంది ప్రాసెస్ తెలుసా?
ఆపనా మేము అడుగుతున్నాం
వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ జరుగుతుంది పద్నాలుగు మంది ఒక అమ్మాయిని రేప్ చేస్తుంటే
ఆ ఇప్పుడు నేను నీకు ఆ వీడియో చూపిమంటావా?
చూపి ఒకసారి.
చూపిమంటావా?
లైవ్ లో చూపి
పోలీసులు కూడా పట్టించుకోవట్లేదని
పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోలే వాళ్ళ నాన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాళ్ళ నాన్న కూడా టీడీపీ వాళ్ళ నాన్న కూడా టీడీపీనే
ఏ అబ్బా ఇది మనం ఏ ప్రపంచంలో ఉన్నాం అబ్బా? అడవిలో ఉన్నాం అనుకుంటున్నావా అంటే నాకు అర్థం కాదు. చిటికేస్తే మీడియాకి వచ్చేస్తది యూట్యూబ్ లో వచ్చేస్తది సోషల్ మీడియాలో వస్తుంది
వచ్చింది ఆల్రెడీ
వచ్చింది కదా అన్న,
ఏమొచ్చింది
వచ్చింది నువ్వు చూడలేదన్నా
వచ్చింది కాబట్టి మాకు తెలిసింది కదా
సంవత్సరం నుంచి మానభంగం చేస్తుంటే
వచ్చింది కాబట్టి మాకు
లేదు
న్యాయం జరగలేదు అని కూడా ఇప్పటికీ జరగలేదు.
తెలిసింది దళితులను వెలేస్తున్నారు
పోలీసులు కళ్ళు మూసుకుని ఉన్నారా?
ఇప్పుడు న్యాయం జరగలేదు
ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఉందా
మూత్రం చేస్తున్నారు
అట్లేం లేదు. రెండు వేల పద్దెనిమిది
అదే అయ్యే పని కాదు
మొన్న
రెండు వేల
అవన్నీ
మొన్న ఒక
పదహారులో
మా మాయ మాటలు
పాపను నాలుగేళ్ల పాపని చంపి రేప్ చేసి తుప్పలా పడేశారు.
జరిగిందంటే
ఆ.
దాని గురించి కూడా మాట్లాడలేదు
ఆ, అది జరగదు అది తెలీదు అదే మాట్లాడరు
ఎందుకు మాట్లాడట్లేదబ్బా ప్రతి
మాట్లాడట్లేదు
జగన్మోహన్ రెడ్డి
విషయంలో.
కూడా
ప్రభుత్వంలో ఏం తక్కువ చేసిండ్రు అవి మాత్రం మాత్రం కానీ ఈ ప్రభుత్వంలో ఏం చేసినా అవి బయట రాదు.
అసలు మీరు చెప్పే ఆశాస్పదంగా ఉన్నాయి మరి ఇప్పుడు సంవత్సరం నుంచి పద్నాలుగు
అది అన్నా
అది టీడీపీ
మంది ఒక అమ్మాయిని
సార్ సార్
టీడీపీ ప్రతి ఒక్కరికి అట్లానే
మానభంగం చేస్తున్నారట
పరిపాలనలో ఆగండి ఆగండి
అనిపిస్తుంది ఎందుకు తెలియట్లేదు అంటే నాకు
కాదు మీరు చెప్పే మాటలు చాలా అస ఆ, అసందర్భంగా ఉన్నాయి.
పరిపాలనలో జగన్ అప్పులు చేసిండు ఓకే
అవును
ఇదిగో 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 టీడీపీ లీడర్ ఇదిగో మాట్లాడు.
అప్పులు కట్టి నువ్వు దే- నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చాడా లేదా
టీడీపీ లీడర్లు పద్నాలుగు మంది
ఒక్క నిమిషం వాళ్ళ నాన్న కూడా టీడీపీనే.
ఆ, చూడు
చచ్చిపోతే పద్నాలుగు మంది ఒక ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్
అన్న కెమెరాలు కూడా చూపించండి
ఏ, అన్ని అయ్యే పనులు కాదు పద్నాలుగు మంది అంతా సంవత్సరం నుంచి మానభంగం
చేసిండు పద్నాలుగు మంది ఇది ఎవరికైనా తెలుసా ఎవరికైనా
అది ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేస్తుంటే కళ్ళు
తెలుసా తెలీదు
అండి. ఇది కూడా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ సాక్షి మీడియాలో తప్పితే ఏ మీడియాలో వచ్చింది అది చూపి. సాక్షి మీడియా కాకుండా వేరే మీడియా చూపి ఒక్క నిమిషం నేను చెప్తున్నా నువ్వు నన్ను
అంటే అంటే సాక్షి మీడియాలో వచ్చే ప్రతిదీ అబద్ధమేనా
అది దొంగ మీడియా అది
నన్ను సాక్షి టీవీ తీసే చూపి
అంటే సా-
అంటే అది
నువ్వు సాక్షి
సాక్షి మీడియా దొంగ మీడియా
అబద్ధం అంటారా?
సాక్షి అబద్ధం, సాక్షి అబద్ధం సాక్షి
అది అబద్ధం ఆహా, కాదు ఆ- ఆ న్యూస్ అబద్ధం
ఇది అబద్ధమా
ఇదిగో,
అంటారా
ఆ అమ్మాయి
ఇది అబద్ధం
ఆ న్యూస్ అబద్ధం అంటారా ఆ
సాక్షి అబద్ధం
సాక్షి అబద్ధం.
ఆ అమ్మాయి చనిపోయింది అబద్ధమా
న్యూస్ అబద్ధం అంటారా?
ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేపే అబద్ధం అంటావా
గ్యాంగ్ రేప్ చేశారని చెప్పండి వింటాం కానీ గ్యాంగ్ రేప్
ప్రశ్న ప్రశ్న ఛానల్ కొట్టు ప్రశ్న ఛానల్ కొట్టు ఈ రోజు పెట్టాడు
ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ అబద్ధం
సంవత్సరం నుంచి పద్నాలుగు మంది నాయకులు
ప్రశ్న ఆగండి
ప్రశ్న ఛానల్ పెట్టు.
కాదు గ్యాంగ్ రేప్ పద్నాలుగు మంది టీడీపీ నాయకులు పద్- సంవత్సరం నుంచి మానభంగం చేసుకుంటూ వస్తుంటే కళ్ళు కనపడలేదు ఆ దేశానికి
ప్రశ్న సార్ ప్రశ్న ఏ, ఆగానా నువ్వు?
అంటే ఇప్పుడు సాక్షి
సరే ఇగో వీళ్ళే చెప్తున్నారు మీ వాళ్ళు అరెస్ట్ చేసిరని అడుగు అరెస్ట్ చేసిరని వీళ్ళే చెప్తుర్రు అది వీళ్ళే చెప్తున్నారు బయటకు వచ్చినాక అయితే బయట కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు నేను చెప్పేది నువ్వు.
అడుగుతున్నాను సంవత్సరం నుంచి చేసుకుంటూ వస్తారు అరెస్ట్ చేశారా మరి న్యాయం జరిగింది కదా ఇంక దాని గురించి ఎందుకు టీడీపీ వాళ్ళు దాన్ని టీడీపీ వాళ్ళు దాన్ని
కాదు ఇప్పుడు వాళ్ళు సంసారం చేసుకుని బయటకు వచ్చినాక కదా అరెస్ట్ చేస్తారు రేపు చేసినాక వాళ్ళు రాని ఎట చేస్తారు.
టీడీపీ వాళ్ళు దాన్ని బయటికి